హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు మీరు అందరూ ఎంతగానో అడుగుతున్న ఒక స్పెషల్ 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 సో పట్టు చీరలు స్పెషల్ వీడియో. సో దీంట్లో రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది, రెండు అవైలబుల్ ఉంటాయండి. చక్కగా ఇద్దరు చూడండి, ఎవరికి ఏది కావాలంటే చక్కగా బుక్ చేసుకోండి. ఈ రోజు స్పెషల్ పట్టు వీడియో ఆల్రెడీ పట్టు శారీస్ రిటైల్ వీడియో ఆల్రెడీ మనం ఓపెన్ రిలీజ్ చేసేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంకా స్పెషల్గా, ఇంకా వెరైటీగా, ఇంకా తక్కువ ధరలో, ఇంకా మంచి క్వాలిటీతో ఈ రోజు స్పెషల్ వీడియో రిలీజ్ అవుతుంది. సో కొత్తగా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉన్నా, రిటైల్ వాళ్ళు ఉన్నా మన షాప్ ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్, మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటో, ఆ మోడల్స్ ఏంటో, ఆ పట్టు శారీస్ కథ ఏంటో చూసేద్దాం. ఈరోజు పట్టు శారీస్లో స్పెషల్ వీడియో అండి. సో చూడండి, చాలా రకాల డిజైన్స్, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. కానీ ఒక వీడియోలో మనం అన్ని చూపించలేము కాబట్టి సో ఈరోజు మీకు కొన్ని శాంపిల్స్. సో సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, ఒక సూపర్ ఐటమ్ ఇస్తాను. అట్లాగే బల్క్ కావాలంటే కూడా ప్రైస్ చెప్పేస్తాను, సింగిల్ ప్రైస్ చెప్తాను, బల్క్ ప్రైస్ చెప్తాను. చక్కగా మీకు ఏది కావాలంటే చూసుకోండి. సో ఫుల్ ఉందండి స్టాకు, ఇంకా చాలా స్టాక్ ఉంది. సో శాంపుల్ ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు స్పెషల్ వీడియో అండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది పట్టు. సో పట్టు శారీస్లో చాలామంది చెప్తారు ఏంటంటే కుచ్చుల దగ్గర, ఫ్రిల్స్ దగ్గర కానీ, కట్చింగ్ దగ్గర కానీ బాగా ప్లేన్ వచ్చిద్దన్న అది ఇది అంటారు. సో ఈరోజు సో ఈరోజు స్పెషల్ వీడియోలో డిజైన్ కూడా మీకు కుచ్చిల్లోకి వెళ్ళేసరికి దూరం దూరంగా వస్తుంది అని చెప్తుంటారు. సో ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మాత్రం మస్తు ఉంటుంది.
అక్క చెప్పు చెప్పు.
కుచ్చిల్లో ఫస్ట్ కా నుంచి లాస్ట్ దాకా స్టార్టింగ్లో ఎలా ఉంటుందో ఎండింగ్ కూడా అలానే ఉంటుంది. సో ఒక శారీ మీకు కంప్లీట్గా ఓపెన్ చేస్తా చూడండి. మొత్తం శారీ అంతా కంప్లీట్ లుకింగ్ ఇస్తాను. ఎండింగ్లో మీరు చూస్తుంది ఇది బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా చూడండి మీటర్ పైన ఉంటుంది. సో ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో బార్డర్ చూసారా, twenty two inches big border వస్తుంది. సో ఇప్పుడు ఒకసారి మనం మొత్తం వాచ్ చేద్దాము శారీ అంతా. నెక్స్ట్ వచ్చేసి మిగతా శారీస్ అన్ని మీకు పళ్ళు, బ్లౌజు, డిజైన్ ఎలా వస్తుందో జస్ట్ కొంచెం ఓపెన్ చేస్తా. ఒక శారీ మాత్రం ఫుల్ ఓపెన్ చేస్తున్నా మీకు వివరం క్లారిటీ కోసం. ఇది పళ్ళు. సో పళ్ళు అనేది కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంటుంది. సో పళ్ళు ఏం కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. సో గుర్తుంచుకోండి, పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది, ఓకేనా? సో శారీ డిజైన్ చూద్దాం ఇప్పుడు. శారీ మొత్తం కూడా design. So all over design అంటే అర్థం ఏంటి సో చూ చూపిస్తాను. శారీ కంప్లీట్గా స్టార్టింగ్లో ఎలా అయితే ఉంటుందో డిజైన్, ఇది స్టార్టింగ్ పళ్ళు పక్కన డిజైన్ చూడండి, పళ్ళు పక్కన డిజైన్ ఎలా ఉంది, ఫుల్ హెవీగా ఉంది. పెద్ద బుట్ట చిన్న బుట్ట ఫుల్ హెవీగా ఉంది. మరి కుర్చీలోకి వెళ్ళేసరికి చాలామంది అంటారు దూరం దూరం వస్తుంది అంటారు. సో ఆ ప్రాబ్లం ఈ శారీస్లో రాదు. సో చూడండి చూపిస్తాను, ఇది లోపల శారీ అంతా చూసారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి పెద్ద బుట్ట చిన్న బుట్ట కంటిన్యూ, ఇంచు కూడా గ్యాప్ లేదు, ఫుల్ వస్తుందండి, ఫుల్.
వాట్సాప్లో పెడితే పక్కన పెడతాను.
సో జస్ట్ కొంచెమే ఉంటుందండి, కట్ చేయండి చూడండి, కొంచెమే ఉంటుంది. సో చాలా శారీస్కి ఇక్కడ దాకా వస్తుంది ప్లెయిన్, ఇది జస్ట్ కొంచెమే ఉంటుంది. సో ఇంక ఇప్పుడు మీకు ప్రాబ్లం ఏం లేదు, శారీ అంతా ఓపెన్ చేసి చూపించాను, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ డిజైన్ అండి. సో ఏ డిజైన్లో ఎన్ని రంగులు ఉన్నాయి, మొత్తం ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఒకసారి థ్రెడ్స్ తీసి ఇవ్వండి ఫాస్ట్గా. సో దీంట్లో ఉన్న డిజైన్స్ అన్నమాట, కలర్స్. సో ప్రతిదీ ఓపెన్ చేయనండి, ఒకసారి ఆల్రెడీ ఓపెన్ చేస్తే డిజైన్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ప్రైస్ ఎలాగా, సో ప్రైస్ ఎలాగా అంటే చూడండి, సింగిల్ శారీ కూడా తీసుకోండి, ఏం పర్వాలేదు, సింగిల్ శారీ కూడా తీసుకోండి. మన surat Bombay discount store నుంచి మీకు ఏది వచ్చినా సరే ఒక స్పెషల్గానే ఉంటుంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. సో సింగిల్ శారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మరి లైట్ వెయిట్ పట్టు శారీస్, శారీ అంత డిజైన్ ఉంది. మరి అన్న ఏం ప్రైస్ చెప్తాడు ఏంటి అని కంగారు ఉన్నారా? ఎందుకు కంగారు? మీరు చూస్తున్న షాప్ ఎవరిది? సూరత్ వాళ్ళది. సో నేను మీకు పరిచయస్తున్నా. సో మీకోసం ఏం ప్రైస్ ఇస్తానో మీ అందరికీ తెలుసు కదా, ఒక సూపర్ ప్రైస్ ఎలాగో ఇస్తాను. సో ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, సూపర్ ప్రైస్ ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ కూడా తీసుకోవచ్చు, just eight forty nine rupees మాత్రమే. సో మరి ఇలాంటి శారీస్ మీరు మార్కెట్లో పర్చేస్ చేయాలనుకుంటే, ఒకవేళ పర్చేస్ చేస్తుంటే మీకు తెలుసు. సో కామెంట్లో కూడా పెట్టండి ఎంత రేటు కొన్నారు, ఎంత మోసపోయారు అనేది ఏం ఇబ్బంది లేదు. నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. సో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కింద మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్గా మీకు అందిస్తున్న special designs, special offers. So అస్సలు మిస్ చేసుకోవద్దు పట్టు శారీ లవర్స్. నెక్స్ట్ మరి బల్క్గా తీసుకుంటే, బల్క్గా అంటే సెట్ వైజ్ తీసుకుంటే ఎంత, ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే మరి ఏం ప్రైస్ ఇస్తా ఉన్నా సో చెప్తాను అది కూడా చక్కగా. ఇప్పుడైతే ఫస్ట్ డిజైన్స్ చూడండి, నెక్స్ట్ సెట్ టు సెట్ తీసుకుంటే ఏం ప్రైస్ వస్తుందో కూడా చెప్తాను, ఓకేనా? చూడండి, ఈ డిజైన్లో వచ్చేసరికి సెవెన్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. సో సెకండ్ డిజైన్ మనం అయితే వాచ్ చేద్దాం. సో ఇప్పుడైతే సెకండ్ డిజైన్ మనం వాచ్ చేస్తున్నాం. సెకండ్ డిజైన్ చెప్పా కదండి, పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది. సో పళ్ళు, శారీ డిజైన్, బార్డర్ చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో, ఎంత హెవీగా ఉందో. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. చక్కగా సింగిల్ శారీ అయినా తీసుకోండి, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. సో ఇప్పుడు దీంట్లో కలర్స్ కూడా చూద్దాము. సరే అన్న, మరి మేము అమ్ముకునే వాళ్ళం కదా, మాకు ఒక ఫైవ్ శారీస్ కావాలి, టెన్ శారీస్ కావాలి, మరి మా పరిస్థితి ఏంటి? ఒక ఐదు శారీస్ పైన తీసుకుంటే ఏంటి? సో ఫైవ్ శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న super price seven forty nine. So ఐదు చీరలు తీసుకోండి, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకైతే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఫైవ్ శారీస్ తీసుకుంటే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సింగిల్ శారీ తీసుకోండి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. కానీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు, ఎందుకన్నా తక్కువ అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నావు రిటైల్ వాళ్ళకి అని. మనం రిటైల్ వీడియోస్ చెప్పాం కదా, సంవత్సరంలో ఎప్పుడన్నా మహా అయితే ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ చేస్తాం, అంత మించి ఏం చెయ్యం. సో ఆ ఫోర్ ఫైవ్ టైమ్సే కాబట్టి మన షాప్ అంటే ఇష్టపడే వాళ్ళు, మనమంటే అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఒక ఎక్స్క్లూజివ్ స్పెషల్ ప్రైస్ అప్పుడప్పుడు అలా ఇస్తూ ఉంటాం అనమాట. సో హోల్సేల్ వాళ్ళు అయితే తిట్టుకోవద్దు, ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ నుంచో బుక్ చేసుకుంటారు కాబట్టి మీకు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మన వీడియోస్ చూసినా వాళ్ళకి స్టాక్ అందాలి, రావాలి, ఆర్డర్ తీసుకోవాలి. మ్యాక్సిమం హోల్సేల్లోనే అయిపోతుంది. మ్యాక్సిమం మీరే తీసేసుకుంటారు, నాకు ఐడియా ఉంది, అమ్ముకునే వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ ఐటమ్స్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడా దొరకవు, ఎక్కడా దొరకవు. సెవెన్ ఫార్టీ నైన్కి పట్టు శారీ, శారీ అంతా ఫుల్ డిజైన్, కొత్త డిజైన్స్ ఎక్కడ వస్తాయి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో తప్ప. సో సింగిల్ శారీ అని తీసుకోండి eight forty nine. Set wise, మరి సెట్ అంటే మూడు మూడు ఆరు, దీంట్లో ఎనిమిది ఉన్నాయి. మరి ఎలాగా దీంట్లో ఎనిమిది ఉన్నాయి అన్న, ఇందాక దాంట్లో ఏడు ఉన్నాయి, దీంట్లో ఎనిమిది ఉన్నాయి. మరి సెట్ అంటే మొత్తం తీసుకోవాలి అవసరం లేదు, మినిమం ఫైవ్ శారీస్. ఆ ఫైవ్ శారీస్ కూడా పర్టికులర్గా నాకు ఇదే డిజైన్ కావాలంటే ఇదే డిజైన్ తీసుకోండి అన్న. ఒక ఐదు చీరలు అన్ని డిజైన్స్ మిక్సింగ్లో నుంచి మిక్స్ చేసి వేయన్న, అదో డిజైన్ అదో డిజైన్ అదో కలర్ వేయన్న, ఒక ఫైవ్ శారీస్ వేయి, ఒక టెన్ శారీస్ వేయంటే అలా కూడా వేస్తాను. ఓకేనా? ఫైవ్ శారీస్ పైన తీసుకుంటే సెవెన్ ఫార్టీ నైన్, మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే హండ్రెడ్ లెస్ అవుతుంది కదా. సో మూడో డిజైన్ చూద్దాం. మూడో డిజైన్ చూద్దాం. ఇది మూడో డిజైన్. సో చెప్పా కదండి, మొత్తం కూడా latest version, latest designs. So పళ్ళు పార్ట్ హెవీ ఉంటుంది, బార్డర్ కూడా మంచి హెవీ రిచ్ బార్డర్ ఉంటుంది, బుటా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. అంటే శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ మనమైతే చూద్దాం. సో మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. సో మినిమం ఫైవ్ ఐదు పైన తీసుకోండి, అన్ని డిజైన్స్ మిక్స్ చేసి వేయమన్నా వేస్తాను, లేదన్నా పర్టికులర్గా నాకు ఇదే డిజైన్ కావాలన్నా కూడా వేస్తాను, ఇబ్బంది ఏం లేదు. సింగిల్ శారీ అయితే ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తా. అమ్ముకునే వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు, ఎందుకంత తక్కువ రేటుకి ఇస్తున్నావు అని. సో చెప్పా కదా, ఎప్పుడన్నా ఒకసారి రిలీజ్ చేస్తాం కాబట్టి అది కూడా వాళ్ళకి స్పెషల్గా ఇస్తాను అని. సో ఈ ఐటమ్ చూసారు కదా, ఈ రంగు వేరుంది. Just seven forty nine, five saris పైన తీసుకోండి. ఇంకా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఏం దొరుకుతాయి? మన దగ్గర ఇంకా జాకెట్లు, లంగాలు, falls, linings, catalogue saris, daily wear saris, పట్టు శారీస్, లంగావోని sets, tops, leggings, inner wears, matchings. Next అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి మీకు, సరికొత్త ఐటమ్స్, సరికొత్త వెరైటీస్. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. చక్కగా లింక్ తీసుకొని జాయిన్ అవ్వండి మన సూరత్ గ్రూప్లో. చక్కగా డైలీ లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, ఏం వెరైటీస్, ఏం కొత్త డిజైన్స్ వస్తున్నాయి మార్కెట్లో, సూరత్లో కొత్తగా ఏం తయారవుతుంది అన్నీ చక్కగా చూసుకోవచ్చు మన ఛానల్లో. సో చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లింక్ తీసి సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ ఐటమ్ కూడా same price seven forty nine rupees.
ఫైవ్ పైన తీసుకుంటే, సింగిల్ తీసుకుంటే eight forty nine rupees. Shipping మాత్రం ఫ్రీ ఉంటుంది. రిటైల్ వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది మూడో డిజైన్. చక్కగా రంగులు కూడా చూసేయండి. సో నాలుగో డిజైన్ కూడా రెడీగా ఉంది, చూసేద్దాం. నెక్స్ట్.